ARUNACHALA SIVA. అశ్విని నక్షత్రం గుర్రాన్ని తెలియజేస్తుంది. పాతకాలంలో సమాచారం చేరవేయడానికి గుర్రాన్ని ఉపయోగించేవారు. ఈ అశ్విని నక్షత్రంపై శిరస్సైన రాహు ఉన్నప్పుడు వీరు సమాచారం ఇచ్చే రిసెప్షనిస్ట్గా మరియు సమాచారం తెలియజేసే స్పీకర్గా, అదేవిధంగా కొత్త బిజినెస్ను ప్రమోట్ చేసే మోడల్గాను, రాహు ఎలక్ట్రానిక్ ఐటమ్ కాబట్టి ఎలక్ట్రానిక్ డివైస్ అంటే ఫోన్స్ మరియు డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన వాటిలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం అనేది అశ్విని దేవతలు అంటే వీరు వైద్యానికి సంబంధించిన వారు కూడా కాబట్టి వీరు వైద్య వృత్తిలో కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కుజుడు అనే రాశి అవ్వడం వల్ల ఇక్కడ వీరు ఫార్మసీ రంగంలో కూడా ఫార్మా కంపెనీలో చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రాహు అనేవాడు మంత్రాలకు సంబంధించిన గ్రహం. ఈ కేతు నక్షత్రం మీద ఉండడం వల్ల వీరు మాయలు మంత్రాలు సాధన చేయడానికి, అదేవిధంగా జ్యోతిష్య విద్యలో కూడా వీరికి ఆసక్తి ఉంటుంది. వెహికల్స్ నడపడానికి అవసరమైన సిగ్నల్స్ ఇచ్చే దానిలో పనిచేయవచ్చు వీరు, లేదా దేనికైనా సిగ్నల్ సంబంధించిన సమాచార వ్యవస్థలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బైక్ రైడర్లుగా, వాహన చోదకులుగా కూడా వీరు ఉండవచ్చు.